హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడుతుంది FZ version 2 vehicle. ఈ వెహికల్లో మేజర్ కంప్లైంట్ ఏంటంటే మనకి ఫ్రంట్ స్పాకెట్ దగ్గర అయితే స్పాకెట్ సాఫ్ట్ ఇంజిన్ నుంచి వచ్చిన సాఫ్ట్ అయితే రెగ్యులర్గా అరిగిపోతూ ఉంటుంది. అది కూడా ఇదే ప్రాబ్లమ్తో అయితే వచ్చింది వెహికల్ కూడా. మనకి చాలా మంది ఏం చేస్తున్నారంటే స్పాకెట్ అరిగిపోగానే దాన్ని అయితే అక్కడ వెల్డింగ్ అయితే చేస్తున్నారు. వెల్డింగ్ చేస్తే మనకి ఇంజిన్ ఓపెన్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. కస్టమర్ ఏం చేశారంటే జస్ట్ ఒక లాక్ అన్నది మన పాత వీడియోలు చూసి ఒక లాక్ అన్నది ఎక్స్ట్రా వేయించి జాగ్రత్తగా అయితే మనం గ్యారేజ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఇంజిన్ కండిషన్ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. దాన్ని అయితే నాకైతే ఇంజిన్ అయితే ఓపెన్ చేయడానికి అయితే ఇష్టం లేదు. దానికోసం అయితే స్పాకెట్ సాఫ్ట్ని జాగ్రత్తగా అయితే వెల్డింగ్ అయితే చేసి నేను ఇక్కడ గ్రైండింగ్ కూడా కొట్టేసి మనకి స్పాకెట్ షాఫ్ట్ అన్నది ఎలా ఉంటుందో అదే విధంగా అయితే తయారు చేశాను. చూసారు కదా, మనకి ఫైనల్ గా అయితే అవుట్పుట్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. పర్ఫెక్ట్ గా వస్తుందని అయితే చెప్పలేను, కానీ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మనకి వెల్డింగ్ చేసుకుని ఈ విధంగా అయితే చేసుకుని ఇంజిన్ ఓపెన్ చేయకుండా మనకి తక్కువ బడ్జెట్ లో చాలా అందంగా అయితే చేశాను. చేసిన తర్వాత వెహికల్ ట్రైల్కి వెళ్ళాను. ట్రైల్కి వెళ్ళినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా మంది నెంబర్ అడుగుతున్నారు. నెంబర్ అయితే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ప్రొఫైల్లో అయితే ఉంది. నెక్స్ట్ ఏంటంటే నా లొకేషన్ కావాలంటే మ్యాప్స్లో ఉంది. ఒకసారి మీరు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా మీరు వాట్సాప్ చేయండి, కాల్ అయితే చేయకండి, వాట్సాప్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను.